నేనైతే ఇప్పుడు బొంతపల్లి శ్రీ అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. ఈరోజు ముప్పై నాలుగవ వార్షికోత్సవ ఆహ్వానం అండి. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్లోనైతే వీళ్ళు పదిహేనో తారీఖు పదహారు తారీఖు మధ్యలో మాత్రం ఇలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే స్వామివారికి అభిషేకం జరుగుతుంటే ఆకాశంలో అయితే గరుడ పక్షులు వచ్చి అయితే తిరిగి వెళ్తూ ఉంటాయని మాత్రం ఇక్కడ నమ్ముతూ ఉంటారు.
బాగుంది కదా పెద్ద జూమ్ చేయకండి, లాంగ్ తీయండి, లాంగ్ తీసి జూమ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు కిందికి రండి.
నమస్కారం అయ్య గారు.
బాగున్నారా?
బాగున్నాను.
నిన్న కూడా వచ్చిన నిన్న కూడా చూసిన.
ముద్దునల్ల గోత్రం వరుణ్ రెడ్డి, శిల్ప, మమత,
ముదినల గోత్రభూస్య వనుడినాందీస్య శిల్పనాందీస్య మమతనాందీస్య
తేజస్వి రెడ్డి, రాహిత్య రెడ్డి, లక్షిత్ రెడ్డి.
తేజస్వరనాందీస్య రాత్రినాందీస్య నక్షత్రనాందీస్య సహా కుటుంబస్య మమానండి.
మమ అస్మాకం సహ కుటుంబానం క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సన్నిధో మమ సంపూర్ణ ఘర్షణ అర్చన పూజాంచ కరిష్యే.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సన్నిధౌ మమ సంపూర్ణ దర్శన అర్చన పూజాంచ కరిష్యే. ఓం శ్రీ పరమేశ్వర స్వామి
ఇదైతే మనకి అసలు వెలిసిన వీరభద్ర స్వామి టెంపుల్ అయితే ఇక్కడేనండి. ఆయన పాదాలు కొంచెం ముందుకున్నాయి, అది కూడా నేను వీడియో తీస్తాను, గతంలో వీడియో తీసాను.
ఓం నమః ఓం హర నమః పార్వతీపతే హర హర మహాదేవ.
ఇది అసలు వీరభద్ర స్వామి అండి. మనకి పాదాలు చూపిస్తానన్నా కదా, ఫస్ట్ అయితే మనకు ఆ టెంపుల్ కట్టక ముందు ఫస్ట్ ఉన్నదైతే ఇదే టెంపుల్. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్కి వచ్చి అక్కడికి వెళ్ళే వాళ్ళు చాలామంది తెలియంది ఏంటంటే అక్కడికి వచ్చి అయినా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు, ఇక్కడ దర్శనం చేసుకుని అయినా అక్కడికి వెళ్ళొచ్చు. ఫస్ట్ వెలిసింది అయితే మన భ్రమరాంబిక వీరభద్ర స్వామి అయితే ఇక్కడేనండి. లైట్ ఉందా స్వామి లోపల?
లైట్ ఉండదు.
వైఎస్ లైట్.
ఇక్కడ
ఉంటాయి కానీ కొన్ని మనం పెట్టకూడదని పెట్టరు.
మన దగ్గర
పురాతన టెంపుల్లో ఉండరు. దీపారాధన తోటి
వెలిగించేసి.
గురువాయూరప్ప ఎట్లా.
మనమైతే ఇప్పుడు అసలు వీరభద్ర స్వామి పాదం ఇక్కడే ఉందండి. ఇక్కడ తర్వాత అక్కడ ఒక గుడి కట్టారు, ఆ తర్వాత బొంతపల్లి గ్రామంలో కట్టారు. మనమైతే ఆ స్వామివారి పాదాన్ని చూసుకుందాం పదండి. ఇక్కడ ఈ ఇక్కడ మనకు కనపడుతుంది అయితే ఇది చాలా పవిత్రంగా అందరూ పూజిస్తారండి. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే వీరభద్ర స్వామి పాదాలు అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయండి. అంటే ఫస్ట్ పాదం ఇక్కడ వేసారండి. ఒక గొర్రెల కాపరి స్టోరీ కూడా మీకు వీడియోలో చెప్తానండి. ఆల్రెడీ గతంలో ఒక వీడియోలో పెట్టాను కదా, అది ఇక్కడ ఫస్ట్ ఇక్కడ పాదం పడిన తర్వాతనే ఇక్కడ ఈ ఊర్లో వీరభద్ర స్వామి వెలిచాడని నమ్ముతారు. మనకైతే ఈ బొంతపల్లి గ్రామంలోకి వచ్చాము. ఇక్కడైతే పెద్ద చెరువు కట్టుంది, చెరువునైతే చూద్దాం పదండి. ఇక్కడైతే చాలా ప్లజెంట్గా ఉందండి. చెరువు చెరువు కట్ట ఉంది. చెరువు కట్టకి మంత పల్లెటూరు వాళ్ళంతా చూడండి హాయిగా గేదెల్ని వాటిని తీసుకొని వెళ్తూ ఉన్నారు. అంటే పొలాలు కూడా అటు సైడ్ అంతా పొలాలు కూడా ఉన్నాయి. కానీ చాలా బాగా చేస్తారు కదండి. ఇక్కడ ఈవినింగ్ టైం ఎవరన్నా వచ్చినా కూర్చోవడానికి కూడా బల్లలు అవన్నీ కూడా వేశారు.
ఇప్పుడైతే మహిళలందరికీ కూడా చక్కగా గౌరీ పూజ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారండి. చాలా చక్కగా చూడండి ఎంత పబ్లిక్ అంటే దగ్గర దగ్గర పదమూడు వందలు పద్నాలుగు వందల మంది మొత్తం మహిళలు అయితే అక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చారు. అందులో నేను కూడా ఉన్నాను. సో I'm very happy అండి. ఇలాంటి అంటే ప్రోగ్రామ్స్ని మీకు చూపించడమే కాకుండా నేను అక్కడ ఉండి ఆ ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేసినందుకు గాను చాలా సంతోషంగా ఉంది. అట్లాగే అమ్మవారికి ఊరేగింపు అంటే గౌరీ పూజకి ఆ హారతులు హారతులు అవన్నీ పట్టుకొని అయితే స్వామి స్వామి వాళ్ళ మిసెస్ వాళ్ళ అలాగే అక్కడ గురుస్వాముల వాళ్ళందరూ కూడా ఉన్నారు. చక్కగా నేనైతే పల్లకి సేవ చేసే.